దాచేపల్లిలో హైవేపై విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేయాలి. ఇండిపెండెంట్ కౌన్సిలర్ షరీఫ్. ఇక పూర్తి సమాచారం మేరకు అద్దంకి నార్కట్పల్లి హైవేపై క్యూబ్ సంస్థ సంబంధించిన ప్రాజెక్టు మేనేజర్ ప్రసాద్కు దాచేపల్లి నగర పంచాయతీ ప్రజల తరపున విన్నవించుకుంటున్నట్లు దాచేపల్లి పట్టణంలో విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేయాలని దాచేపల్లి పట్టణంలో గురువారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో పట్టణ 14వ వార్డు కౌన్సిలర్ షరీఫ్ కోరారు. సందర్భంగా షరీఫ్ మాట్లాడుతూ దాచేపల్లి నగర పంచాయతీ R&B బంగ్లా సెంటర్ రాజధాని షూమార్ట్ దగ్గర నుండి దాచేపల్లి పాత బస్టాండ్ సెంటర్ వరకు హైవే మీద కరెంటు స్తంభాలు లేక చిమ్మ చీకటిగా ఉన్న కారణంగా ప్రమాదాలు జరుగుతున్నాయని, గత సంవత్సరం తమ దృష్టికి ఈ సమస్యను తీసుకురావడంతో పాత బస్టాండ్ సెంటర్లో మాత్రమే కరెంటు స్తంభాలు లైటింగ్ ఏర్పాటు చేశారని, రాజధాని షూమార్ట్ దగ్గర నుండి నాగులేరు వరకు వంతెన వరకు కరెంటు స్తంభాలు వేయలేదన్నారు. ఇప్పటికి కూడా అంధకారంలోనే ఉంటుందని, కావున వాహనదారులు పాదచారులు ఇబ్బందులు పడుతున్నారని, కావున మీరు సాధ్యమైనంత త్వరగా సమస్యను పరిష్కరించాలని ప్రజల తరపున విజ్ఞప్తి చేస్తున్నామంటూ షరీఫ్ తెలియజేశారు.
అద్దంకి నార్కట్పల్లి హైవే క్యూబ్ సంస్థ ప్రాజెక్ట్ మేనేజర్ ప్రసాద్ గారికి నమస్కారాలు. దాచేపల్లి నగర పంచాయతీ పరిధిలోని R&B బంగ్లా సెంటర్ పరిధిలో రాజధాని షూమార్ట్ దగ్గర నుండి పాత బస్టాండ్ వరకు హైవే మీద కరెంటు స్తంభాలు లేక చీకటిగా ఉంటున్న విషయాన్ని గత సంవత్సరం తమ దృష్టికి తీసుకురావడం జరిగింది. తమరు స్పందించి దాచేపల్లి పాత బస్టాండ్ సెంటర్లు మాత్రమే కరెంట్ పోల్స్ వేసి లైట్లు వేశారు. మరి రాజధాని షూమార్ట్ దగ్గర నుంచి నాగులేరు బ్రిడ్జి వైపు అంధకారంగా ఉంటుంది, యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. దయచేసి ఈ విషయాన్ని మీరు పరిగణలోకి తీసుకొని త్వరగా ఆ హైవే లైట్లు కనుక వేపించగలిగితే ప్రమాదాలు నివారించగలిగే వారవుతాము. అది ఎప్పుడు పెండింగ్ సమస్యగానే కనిపిస్తుంది. అక్కడికి వచ్చేసరికి చిమ్మ చీకటిగా ఉంటూ వాహనదారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదేవిధంగా పాదచారులు కూడా చాలా భయం భయంగా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి సాధ్యమైనంత త్వరగా మీరు ఆ కరెంటు పోల్స్ వేపించి ప్రజల ఇబ్బందిని తొలగించాల్సిందిగా కోరుకుంటున్నాం.